ఫస్ట్ మనం మొదట ఆవు తీసుకొచ్చింది అరవై నుంచి అరవై ఐదు వేల మధ్యలో తీసుకొచ్చినాము. తర్వాత ఇంకో రెండు ఆవులు లక్ష ముప్పై వేలకి ఇంకా రెండు ఆవులు తీసుకొచ్చినాం మనం. మూడు ఆవులు ఉండే. ఫస్ట్ ఏంటంటే అలవాటు అయ్యే వరకు మనకు అంటే మోతాదు ఆవులు తెచ్చుకోవాలి. అంటే పాలు ఏవైతే మూడు మూడు లీటర్లు ఇస్తాయి ఒక టైంకి, అంటే రోజుకు ఐదు ఆరు లీటర్లు ఇచ్చే ఆవులను తెచ్చుకుంటే మనకు అలవాటు అవుతుంది. అంటే ఆవులని ఎలా చూడాలి మనము, అంటే వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంది అనేది తెలుస్తుంది. కొన్నిటికి పొదుగువాపులు వస్తుంటాయి ఆవులకి, ఎక్కువ పాలు ఇచ్చే ఆవులు. సో మనకు మనకు అనుకూలంగా అయ్యేటట్టు ఉన్న రోజు మనము చిన్న ఆవులతోటే మొదలుపెట్టి కొంచెం కొంచెంగా తెచ్చుకున్నాం. నాలుగు సంవత్సరాల క్రితం అరవై వేలు తీసుకొచ్చింది. ఇప్పుడు దాదాపు ఎనభై నుంచి లక్ష రూపాయల వరకు ఉంది ఆవు. అంటే ఎనభై ఎనభై వేలు వేసుకున్న ఎనిమిది మూడు ఇరవై నాలుగు, అంటే ఇరవై నాలుగు లక్షల రూపాయల వరకు మనకి ఇప్పుడు ఆవులలో పెట్టుబడి పెట్టి ఉంది, అంటే గోమాతలలో. కొత్తగా మొదలుపెట్టే వాళ్ళకి ఏం చెప్తానంటే ముందు తక్కువ తీసుకోండి, ఒక రెండు ఆవులు మూడు ఆవులు తెచ్చుకోండి. వాటితోటి మీరు జర్నీ చేస్తే మీకు తెలుస్తుంది అంటే ఎన్ని పాలు ఇస్తున్నాయి, మనము ఎన్ని అమ్మగలుగుతాము. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఆవులకు సరిపడా స్థలం ఉందా లేదా అనేది ఫస్ట్ ఒకటి. తర్వాత నివాసము, అంటే ఇప్పుడు మన ఆవులు షెడ్ చూసిరు కదా, ఇక్కడ ఎన్ని ఆవులు మనము పెంచగలం అనేది రెండో విషయం. ఇంకోటి దోమల తెర, అంటే ఎప్పుడు ఆవులు పెట్టుకున్నా మనము వాటికి రక్షణ కల్పించాలి, అంటే దోమల నుంచి ఈగల నుంచి రక్షణ కల్పించాలి. ఇంకోటి శుభ్రత, అంటే ఆవు పేడ వేసిన తర్వాత అక్కడే ఉంటే మనకి ఇబ్బంది, పొదుగువాపులు అట్లాంటి సమస్యలు వస్తుంటాయి. సో వాటిని శుభ్రంగా కడిగేసి ఒక చోటుకు వచ్చేటట్టు చేసుకోవాలి. సో దానికోసం ఏంటంటే మనము ఒక ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. మనకి ఇక్కడ ఎక్కడ కూడా మనకు బురద అలాంటిది ఉండదు. షెడ్ కడిగేస్తే నీళ్ళన్నీ పోయి ఒక ట్యాంక్లోకి వచ్చేస్తాయి. మళ్ళీ ఆ నీళ్ళని కూడా వృధా చేయొద్దు. అంటే ఇప్పుడు సమయం చాలా ముఖ్యం అనమాట. అంటే సమయాన్ని మనము వెలగట్టలేము. సో ఆ సమయాన్ని ఎలా అంటే మనము ఈ పేడ తీయడంలోనే ఒక రోజు గడిచిపోయేటట్టు చేయొద్దు. ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇంత పేడ తీయడం ఇదంతా పెద్ద టైంతో కూడుకున్నది. మళ్ళీ దాన్ని ఉపయోగించడం ఎలా? ఈ షెడ్ కడిగిన నీళ్ళను ఒక చోటకు వచ్చిన తర్వాత మనం దానిలో మడ్ పంప్ అని ఒకటి దొరుకుతుంది మనకు, అంటే బురద నీళ్ళని పంపు చేసే మోటార్. సో అది పెట్టుకుంటే ఏంటంటే మనకు ఒకటేసారి కొన్ని అంటే కొన్ని వేల నీళ్ళు కూడా మనము ఇక్కడ నుంచి ట్యాంక్ నుంచి మనం నేరుగా మనకు వీటి కోసం మళ్ళీ ఆహారం అంటే రిపీట్ అనమాట, సైకిల్. అంటే ఇక్కడ నుంచి తీసుకున్నది మళ్ళీ ఇక్కడికే వస్తుంది. సో మనం ఇక్కడ నుంచి పేడ తీసుకున్నాము, దాన్ని ఒక ట్యాంక్లోకి వెళ్ళిపోయింది, అక్కడ స్టోర్ అయింది నీళ్ళు, అంటే ఒకటే రోజులోనే. మళ్ళీ మరుసటి రోజు మన పొలానికి పంపిస్తాము. సో పొలానికి పంపించడంలో ఏమవుతుంది, సహజంగానే మనకు ఎరువు అవసరమే ఉండదు. వీటి వాళ్ళ వీటి నుంచి వచ్చే ఎరువు మళ్ళీ వాటికి వెళ్ళిపోతుంది. అంటే జీవామృతం అనుకోండి, జీవామృతము ఒకటేసారి కొన్ని వేల లీటర్లు మనం పొలానికి ఇస్తాం. సో అదే సైకిల్లో మనకు మంచి పంటలు పండుతాయి, మీ కూరగాయలు పండిస్తాం మనము వీటి నుంచి. ఇప్పుడు ఈ ఈ నీళ్ళనే మనము పారిస్తాము.